చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రియ పరలోకమందున్న మా తండ్రి, యొక్క సాయంకాల సమయంలో నీ యొక్క జ్ఞాన గ్రంథం నుంచి మరికొన్ని మాటలు నేర్చుకుని మా యొక్క జీవితాల్లో లోటుపాట్లు సరి చేసుకోవాలని సదుద్దేశంతో ఇక్కడికి వచ్చాం తండ్రి. చెప్పబడుతున్న మాటలు లోటుపాట్లు సరి చేసుకునే భాగ్యం ఇక్కడ ఉన్న ప్రతి బిడ్డకు దయచేయమని క్రీస్తునామని ప్రార్థన అడిగి పెట్టుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. ఆదివారం సాయంకాలం చక్కగా ఇంటికాడ పడుకునేదానికి ఎందుకు వచ్చింది తెప్పలండి మనకి. దేవుని కోసం మీరు వెచ్చించే ప్రతి సమయం, లేదా ప్రతి నిమిషం, లేదా ప్రతి క్షణం మీరు దేవుని కోసం వెచ్చిస్తారు చూసారా, 100 రెట్లు ఫలితాన్ని భూమి మీద అనుభవిస్తారు, చచ్చిపోయిన తర్వాత కూడా అనుభవిస్తారండి. ఇది యేసుక్రీస్తు వారు ఇచ్చిన వాగ్దానం. 9:10 నిమిషాలకి మిమ్మల్ని వదిలేస్తాం. మంచి ఆత్మీయ ఆహారాన్ని పెట్టి మాత్రం వదిలిపెడతామండి. ఓకేనండి. మీ అందరికీ అసైన్మెంట్ బుక్ ఇచ్చాను నేను. అసైన్మెంట్ నెక్స్ట్ జూన్ 8వ తారీఖున 17వ వార్షికోత్సవం జరిగే ఎగ్జామ్ బుక్ ఇచ్చా, మెటీరియల్ ఇచ్చా.
అసైన్మెంట్ బుక్ ఇవ్వాలా?
అసైన్మెంట్ బుక్ మీకు ఒక నెల రోజుల్లో ఇస్తాను. అసైన్మెంట్లకి 20 మార్కులు, క్యాలెండర్కి 5 మార్కులు. తర్వాత మీకు 9 ప్రశ్నలు ఇచ్చా. బుక్ తెచ్చుకోమన్నా, తెచ్చుకున్న వాళ్ళు చూస్తే అర్థమైంది. 9 ప్రశ్నలు. మొదటి ప్రశ్న ఏంటంటే
ఎఫ్ఎస్సి
ఎఫెసీయులకు రాసిన పత్రిక నుంచి క్రైస్తవుల విధులు దగ్గర దగ్గర 36 ఇచ్చా. అంటే 36 చదవాలా, ఇవన్నీ ఎవరు చదువుతారు అని అనుకోవద్దు. మీరు కనీసం 10 చదువుకోండి. అంటే ఉన్న మ్యాటర్ అంతా మీకు తెలియాలని ఇచ్చా. 10 చాలు, 10కి 5 మార్కులు. మిగిలిన 5 పాయింట్లు 5 పాయింట్లు భార్యాభర్తల విధులు, యజమానుల విధులు, సొలొమోను గారి ప్రార్థన, దేవుడి వాడికి అన్నీ 9 ప్రశ్నలు ఇచ్చా. అన్ని చిన్న చిన్నయ్యే. ప్రతి క్రైస్తవుడు ఖచ్చితంగా నేర్చుకోవాల్సింది. ఎన్ని రాయాలి? 3 రాయాలి. అక్కడ 15 అంటే ఎన్ని అయినాయి? 40. మిగిలిన 4 పుస్తకాల నుంచి 4 15లు, 3 పుస్తకాలేనా? 3 20 60, 3 20 60, 100 మార్కులు సరిపోయింది. అసైన్మెంట్లు మీకు ఒక నెల రోజులు ఇస్తా. 20 మార్కులు అసైన్మెంట్లు, 20 మార్కులు అసైన్మెంట్లు, బైబిల్ క్యాలెండర్ 5 వచనాలు కలిపి 25, 9 ప్రశ్నల్లో 3 ప్రశ్నలు 15 మార్కులు 40, 3 పుస్తకాల నుంచి 3 20 60, 100 మార్కులు సరిపోయింది.
జూన్ 2 ఆదివారం.
పరీక్ష రాయాలంటారా, పరీక్ష కష్టపడాలంటారా అంటే నువ్వు కష్టపడితే నీకే ప్రతిఫలం, నేను కష్టపడితే నాకే ప్రతిఫలం. పరీక్ష లేకుండా చర్చ అలా నడుచుకుంటూ వెళ్ళిపోవచ్చు కదా అనుకుంటే, ఎంబీబీఎస్ కోర్సులో డాక్టర్లు జాయిన్ అయ్యారంట. ఏ సంవత్సరం కూడా పరీక్షలు పెట్టలేదంట. అలా నేర్పించుకుంటూ పోయారంట. ఎవరు డాక్టర్లు వాళ్ళ? అవునా? ఖచ్చితంగా నేర్చుకోవాలి. ఏమీ నేర్చుకొని ఒక వ్యక్తి ఇంజనీర్ని ఇల్లు కట్టమని మనం ఇస్తామా?
ఇవ్వం.
ఎందుకని? అమ్మ నేను ఏ కోర్సు పూర్తి చేయలేదమ్మా, నేను డాక్టర్ని, నీ గుండెకి ఆపరేషన్ చేస్తారా అన్నాడు.
అనుకోకుండా
వెళ్తామా? అస్సలు వెళ్దాం. ఖచ్చితంగా నేర్చుకుని తీరాల్సింది. అందుకే బైబిల్ కూడా నేర్చుకుని తీరాల్సింది. మీ అందరికీ చిన్న డౌట్ ఏంటంటే, చివరి పేజీల్లో మీరు 10 మంది రాజులు, 12 మంది రాజులు ఓ స్టోరీ ఇచ్చేసారండి. ఆ రాజులు సంవత్సరాలు ఇచ్చేసారు, పరిపాలన కాలం ఇచ్చేసారు. తీరా చూస్తే మళ్ళీ 2 పీడిఎఫ్లో జిరాక్స్ తీసి పెట్టారు. ఇవన్నీ చదివేయాలంటే చాలా కష్టంగా అనొచ్చు. అవి మీకు చివరినిచ్చిన 3 పేజీలు సమాచారం కోసమే. ముందే చెప్తున్నా, దాని నుంచి ఒక్క ప్రశ్న కూడా ఏమన్నా స్మాల్గా ఏదైనా అడిగితే చిన్న క్వశ్చన్ ఒకటి అడుగుతాను అంతే.
అమ్మో!
చిన్న చిన్నదే. అంటే 10 గోత్రాలలో
భూతార్థం పెట్టి వెతకాలి.
మొదటి గోత్రం ఏది, చివరి గోత్రం ఏది, అదే సింపుల్గా ఒక్కసారి చదవండి. దాని మీద 20 ప్రశ్నలు ఏమి ఇవ్వను సార్, మీకు అవగాహన కోసం. అదండి ఇది.
20 ప్రశ్నలు ఇచ్చినా రాయొచ్చు, ఒకటి ఇస్తే రాయలేం.
సాధ్యమైనంత వరకు మీకు దాన్ని సమాచారం కోసమే ఇచ్చాను, మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలనేవి కాదు. మనకు తెలియాలి కదా, బైబిల్లో అంత విడగొట్టి లేదు. అంటే వరుస క్రమంలో వాళ్ళు రాసుకుంటూ వెళ్ళిపోయారు. దాన్ని మీకు విడగొట్టి చక్కగా 10 రాజులు, 12 మంది రాజులు ఎప్పుడు మొదలు పెట్టారు, ఎప్పుడు ఎండ్ చేశారు, వీళ్ళు చివరిలోకి ఎవరి చెరలోకి వెళ్ళిపోయారు, తర్వాత వాళ్ళు ఎవరి చెరలోకి వెళ్ళిపోయారు అనేది ముగిసిపోద్ది. అలా ఇవ్వడమైనా జరిగింది. ఎఫెసీయులకు రాసిన పత్రిక నుంచి ముందు ఒక్క క్వశ్చన్ వేద్దాం అనుకున్నా. ఆ ఎఫెసీయులకు రాసిన పత్రిక ప్రతి వచనం మనం నేర్చుకోవాలని అనిపించి భార్యాభర్తల విధులు, యజమానుల హక్కుల విధులు, యజమానులు దాసుని విధులను వివరించడం అనేది జరిగింది. అందరూ శ్రద్ధగా చదివి పరీక్ష రాస్తారని ఆశిస్తున్న. ప్రసాద్ ఒకసారి ఆఫ్ చేసి ఆన్ చేయమ్మా. చిన్నపిల్లల క్లాస్ ఒక 5 నిమిషాలు చెప్తానండి.